సమ్మక్క సారలమ్మ జాతరలో కీలకమైనది జంపన్న వాగు. జంపన్న వాగులో స్నానం చేయందే మొక్కులు సమర్పించరు. సమ్మక్క సారలమ్మకు మొక్కులు చెల్లించే కంటే ముందే జంపన్న వాగులో స్నానాలు ఆచరించి ఆ తర్వాత ఇక్కడి నుంచి గద్దెలకు బయలుదేరుతారు భక్తులంతా. వచ్చిన భక్తులందరూ ఇది జంపన్న, అదే సంపంగ వాగు, దాన్నే జంపన్న వాగుగా ఇప్పుడు పిలుస్తూ ఉంటారు. ఈ జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించడం కోసం భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, స్నానఘట్టాలు పూర్తిగా కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాగులో సైతం భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఎక్కడ స్నానఘట్టాలు కావచ్చు, వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ఏదైతే ట్యాప్స్ ఖాళీగా లేని పరిస్థితి కనిపిస్తుంది. ఇసుక వేస్తే రాలనంతగా భక్తులు తరలి వచ్చారు. నిన్న ఇప్పటికే సారలమ్మ గద్దెలపైకి చేరుకోగా పగిడిద్దరాజు గోవిందరాజులు సైతం కొలువుదీరారు. ఈ రోజు సాయంత్రం సమ్మక్క తల్లి చిలకలగుట్ట నుంచి గద్దెలపైకి రానుంది. ఆ మహా జాతరను, ఆ ఘట్టాన్ని తిలకించడం కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. రెండేళ్లకేసారి జరిగే ఈ మహా జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర కాబట్టి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మకు మొక్కులు సమర్పిస్తారు. ఇక్కడ మొక్కుల్లో ప్రధానమైనది బంగారం, అదే బెల్లము. దాన్నే బంగారంగా ఇక్కడ కొలుస్తూ ఉంటారు, అమ్మవారికి సమర్పించుకుంటారు. అదేవిధంగా ఎత్తు బెల్లాలు, అదేవిధంగా తలనీలాలు సైతం ఇక్కడ సమర్పించి స్నానాలు ఆచరించి ఆ తర్వాత గద్దెల వద్దకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ భక్తులు భారీ సంఖ్యలో వచ్చిన నేపథ్యంలో పోలీసుల పర్యవేక్షణ, బందోబస్తు సైతం కొనసాగుతుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారు. వేల మంది పోలీసులు డ్యూటీలో ఉన్న పరిస్థితి. ఇక్కడ జంపన్న వాగు వద్ద పోలీసులు డ్యూటీలో ఉన్న వాళ్ళు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి మీ డ్యూటీ, ఏంటి, ఏమేం చేస్తూ ఉంటారు మీరు?
నా పేరు సూర్యనారాయణ అండి, నేను ఏఎస్ఐని. మేమంతా ఖమ్మం నుంచి వచ్చినాం. వీళ్ళంతా మా టీం కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్. లక్షలాది మంది భక్తులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరిగే ఈ వనమహోత్సవానికి ఇచ్చేసిన భక్తులకు రక్షణ కల్పించడానికి మేమందరం ఇక్కడ ఉన్నాం. ఎవరికి ఏ రకమైన నష్టం జరగకుండా అందరినీ కాపాడుతున్నాం. అదేవిధంగా భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి లక్షలాదిగా తరలి వచ్చారు. కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉన్న బట్టి కొద్దిగా పోవడం రావడం ఇబ్బంది అవుతుంది. దాన్ని కూడా మేము సరి చేసుకొని అందరికీ రక్షణ కల్పిస్తున్నాం. దొంగల్ని పట్టుకున్నాం, తప్పిపోయిన వాళ్ళని పట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాం. ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సిన పనులు. చూశారుగా మీరు ఇప్పుడు చూస్తున్న వాటిల్లో కొంతమంది క్రౌడ్ని లోపల పోనీయకుండా, చిన్నపిల్లల్ని లోపల పోనీయకుండా మా కానిస్టేబుల్స్, మా అధికారులు మేమంతా తెల్లవార్లు కృషి చేస్తూ ఉన్నాం. అయినా కూడా భక్తులు చాలా పోటెత్తుతున్నారు. కాబట్టి మీరు వచ్చిన వాళ్ళు మీ సామాన్లు, మీ ఆర్నమెంట్స్ అంటే డబ్బు బంగారం జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు బస్సు ఎక్కే వరకు మీ జాగ్రత్తలు మీరు పాటించండి. మీకు అవసరమైతే మా పోలీస్ సహాయం తీసుకోండి. మేము ఎల్లవేళ మీకోసమే ఉన్నాం. మేము అన్ని రకాల మీ రక్షణ కోసమే ఉన్నాం. Okay, thank you.
ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, జంపన్న వాగులో ఎవరైతే చిన్నపిల్లలు కావచ్చు వాళ్ళు లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అక్కడ కొంతమందిని డ్యూటీలో ఉంచారు. అదేవిధంగా ఎవరైనా మునిగినా తీసేందుకు గజయితాలను సైతం సిద్ధంగా ఉంచినట్టుగా చెప్తున్నారు. ఇటు పోలీసులు మాత్రం భక్తులకు పలు సూచనలు చేస్తున్నారు. జాతరలో పిక్ ప్యాకెట్ అదే దొంగతనాలు చేసే వాళ్ళ సంఖ్య కొంతమంది గుర్తించాము అని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు, పుణ్యస్నానాలు ఆచరించడం కోసం భక్తులు ఈ జంపన్న వాగు పూర్తిగా నిండిపోయిందని అయితే చెప్పచ్చు. స్నానఘట్టాల వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఈరోజు సమ్మక్క వస్తుంది కనుక దర్శనం కోసం భారీ సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా వనమంతా జనంతో నిండిపోయింది. మేడారం భక్తజన గుడారంగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. చిలకలగుట్ట నుంచి మరి కాసేపట్లో సమ్మక్క గద్దెపైకి రానున్న నేపథ్యంలో భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు అమ్మవార్లను ముందస్తు మొక్కులు సమర్పించి వెళ్లడం జరిగింది. మళ్ళీ నిన్న రాత్రి నుంచి, నిన్న అర్ధరాత్రి తర్వాత సారలమ్మ గద్దెపైకి వచ్చిన తర్వాత భక్తులకు దర్శనానికి అనుమతిచ్చారు. ఇప్పుడు సారలమ్మ సమ్మక్క ఈరోజు గద్దెపైకి వస్తున్న నేపథ్యంలో నిండు పున్నమి నాడు అమ్మవార్ల దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలి రానున్నారు. ఇప్పటికే మేడారం పూర్తిగా జనారణ్యంగా మారిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా జంపన్న వాగు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడుతున్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. పుణ్యస్నానాలు ఆచరించడం, అదేవిధంగా తలనీలాలు సమర్పించడం అనేది జంపన్న వాగు వద్ద చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. జంపన్న వాగు వద్ద ఎలాంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. వృద్ధులకు, మహిళలకు ప్రత్యేకమైన గదులను సైతం ఏర్పాటు చేశారు. వస్త్రాలు మార్చుకోవడం కోసం లేదా డ్రెస్ చేంజ్ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు, గదులను ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా మేడారం జంపన్న వాగు పరిసర ప్రాంతాలు భక్తుల రద్దీ కొనసాగుతుంది. భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేసింది. భక్తుల రాక గంట గంటకు పెరిగిపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది జంపన్న వాగులో పుణ్యస్నానాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి NTV, జంపన్న వాగు నుంచి.